నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మన Aadhar cardలో ఏమైనా కరెక్షన్లు చేయాలంటే ఎట్లా? పేరు తప్పుపడినా, డేట్ ఆఫ్ బర్త్ తప్పుపడినా, ఇంటి అడ్రస్ తప్పుపడినా, తండ్రి పేరు తప్పుపడినా, వయసు తప్పుపడినా అది ఎట్లా కరెక్ట్ చేయాలో మనం తెలుసుకుందాం. గవర్నమెంట్ స్కీమ్స్ పొందాలి అంటే తప్పనిసరిగా ఆధార్ కార్డు చూపించాల్సిందే ప్రూఫ్కి, మన ఐడి ప్రూఫ్కిను. ఒకవేళ మన ఆధార్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే, అంటే మన పేరు కానీ, ఏజ్ కానీ, అడ్రస్ కానీ తప్పు ఉంటే ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. First UIDAI U I D A I website visit చేయాలి. ఆన్లైన్ ఆధార్ అప్డేట్ సెలెక్ట్ చేసుకోవాలి. మన రిజిస్టర్ మొబైల్ నెంబర్తో వన్ టైం పాస్వర్డ్ యూజ్ చేయాలి. అది మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వస్తుంది. తర్వాత ఆధార్ కార్డులో అప్డేట్ చేయాలి, మిస్టేక్స్ని కరెక్ట్ చేసి. సెలెక్ట్ ఫీల్డ్ కరెక్ట్ ఏవైనా ఉన్నాయో దాన్ని అప్డేట్ చేయాలి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయాల్సి ఉంటుంది. ప్రూఫ్ అప్లోడ్ చేయాలి, సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో సహా. వెరిఫై చేసి సబ్మిట్ చేయాలి. అంతే, అప్డేట్ అయిపోతుంది, కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడే ఏదైనా తప్పులుంటే కరెక్ట్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసే అవకాశం ఉంటుంది.